కోల్కతా వైద్య విద్యార్థినిపై జరిగిన సంఘటనను నిరసిస్తూ దేశవ్యాప్తంగా వైద్య సేవల బంద్కు మద్దతు పిలుపునిచ్చిన వికారాబాద్ జిల్లా తాండూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది మద్దతును ప్రకటిస్తూ నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. శనివారం తాండూరు ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి, మాతా శిశు ఆసుపత్రిలో ఓపీ సేవలను నిలిపివేశారు. డాక్టర్లు, ఆసుపత్రి సిబ్బంది, ప్రైవేట్ డాక్టర్లు, సిబ్బందిని కలిసి పట్టణంలో ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. అలాగే నిందితుల్ని కఠినంగా శిక్షించాలంటూ నిందితుని దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా పలువురు డాక్టర్లు మాట్లాడుతూ వైద్య విద్యార్థిపై జరిగిన ఘటనపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. అలాగే పార్లమెంట్లో కొత్త చట్టాన్ని తీసుకురావాలని, వైద్యులకు భద్రతలను కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున డాక్టర్లు, నర్సులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
Two, three, four. One, two, three, four. One, two, three, four. One, One,
రాగి
No safety! No safety! No safety! కావాలి కావాలి. One, two, three, four. One, two, three, four. One, two, three, four.
Record చేస్తున్నాం.
పడాలి పడాలి, కావాలి కావాలి,
రికార్డ్ చేస్తాం కానీ రికార్డ్ చేస్తాం.
పడాలి పడాలి.
పడాలి, పడాలి, కావాలి, కావాలి.
పైన జరిగిన అత్యాచారాన్ని బట్టి, ఉత్తరాఖండ్లో జరిగిన నర్సింగ్ ఆఫీసర్ మీద జరిగిన రేప్ అండ్ దాడిని బట్టి, ఇంకా రీసెంట్గా నిన్నటి రోజున జరిగిన షాద్ నగర్లో నర్సింగ్ ఆఫీసర్ మీద జరిగిన దాడులను బట్టి చాలా చింతిస్తున్నాం, బాధపడుతున్నాం. సో మా మా నర్సింగ్ ఫ్రెటర్నిటీకి కానీ మా మెడికల్ డాక్టర్స్కి కానీ సేఫ్టీ లేదు. So we want justice for our Doctor Moumita and for our nursing officers who have been killed, raped and killed in the incidences. So please, I request the government to take the necessary action and make justice for the uh, victims.
Profession. ఇలా అయితే మా పేరెంట్స్ మమ్మల్ని చదివించడానికి కూడా బాధపడతారు. అసలు ఈ డాక్టర్ ప్రొఫెషన్కి అసలు మా పేరెంట్స్ మమ్మల్ని పంపరు కూడా. We want justice for our profession.
మొన్న జరిగిన ఆ, కోల్కతాలో జరిగిన అత్యాచారాన్ని నేను ఈ సభాముఖంగా ఖండిస్తున్నాను. వాళ్లకు న్యాయం జరగాలి. మళ్ళొక్కసారి ఇలాంటి ఆ, జరగకూడదని ప్రభుత్వాన్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
కలకత్తాలో ఏదైతే సంఘటన జరిగిందో, మన సెకండ్ ఇయర్ పీజీ డాక్టర్ పై అత్యాచారం జరగడం, అలాగే హత్య చేయడం చాలా దారుణమైన విషయం, చాలా ఇబ్బందికరంగా ఉంది. దీనిని మేము తెలంగాణ డాక్టర్స్ అసోసియేషన్ తరఫున, గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ తరఫున ఖండిస్తున్నాము. అలాగే మా లేడీ డాక్టర్స్ కానీ, స్టాఫ్ నర్సెస్ కానీ, అలాగే లేడీ శానిటేషన్ సిబ్బంది ప్రతి ఒక్కరికి రక్షణ కల్పిస్తేనే మన సర్వీస్ వీళ్ళు ఇంకా భయం లేకుండా ధైర్యంగా పనిచేసి మంచి సర్వీసెస్ ఇవ్వగలరు. అందుకోసము మాకు మనకు డిస్టిక్ హాస్పిటల్లో కానీ, మాతా శిశు హాస్పిటల్లో కానీ ఒక పోలీస్ అవుట్ పోస్ట్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని మన డిఎస్పి గారికి, ఆ, అలాగే ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.